తుఫాన్ కారణంగా నాలుగు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలం మోగల్లు గ్రామంలో మోసనాది నది పొంగి మరి సుమారు నలభై అడుగులు ఎడల్పు గల నలభై నుంచి యాభై అడుగులు ఎడల్పు గల మరి గొట్టు కోతకు గురయ్యి మోసనాదిలో వాటర్ అంతా కూడా పంట పొలాల మీద రావడం వల్ల ఇక్కడున్న రైతాంగం అంతా కూడా తీవ్ర నష్టానికి గురవడం జరిగింది. ఎందుకంటే సుమారు నాలుగు వందల నుంచి ఐదు వందల ఎకరాలు పూర్తిగా నీట మునిగి ఆకుమళ్ళు కానీ అలాగే ఊడ్చిన వరి పొలాలు కానీ పూర్తిగా మరి నీటిలో మునగడం వల్ల ఇవి కుళ్ళిపోయి మరి రైతులు చాలా నష్టానికి గురయ్యారు. మరి దీన్ని వెంటనే ప్రభుత్వం దృష్టికి కూడా మేము తీసుకెళ్ళడం కూడా జరిగింది. రాత్రి హుటాహుటిన విషయం తెలుసుకున్న వెంటనే మరి జిల్లా కలెక్టర్ గారు, అలాగే ఆర్డీఓ గారు, అలాగే డిఎస్పీ గారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, పోలీస్ వ్యవస్థ, ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా రాత్రి నుంచి కూడా ఈ యొక్క మోగల్లు గ్రామాన్ని సందర్శించి ఇక్కడ ప్రజలకి ఎటువంటి నష్టం లేకుండా చూడడానికి మరి సహాయశక్తుల ప్రజల ఇక్కడ ప్రభుత్వ అధికారులతో పాటు అలాగే మోగోళ్ళు గ్రామ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, ఇక్కడ జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే గ్రామ ప్రజలు అందరూ కూడా పూర్తిగా సహాయ సహకారాలు ఈ యొక్క గొట్టుని పూడ్చడానికి అందరూ కూడా తన వంతు ప్రయత్నం చేసి అందరూ కూడా చేయూతనిచ్చారు. అలాగే ఈ రోజు కూడా మరి ప్రభుత్వ యంత్రాంగం కూడా మొదటి నుంచి కూడా ఇక్కడ దగ్గరుండి పొద్దు నుంచి కూడా ఆ యొక్క గొట్లు కట్టడానికి బస్తాలను, మట్టి బస్తాలను తీసుకొచ్చి ఆ యొక్క పొక్లైన్ తోటి మొత్తం చుట్టుపక్కల ఉన్న అక్కడ ఉన్న మట్టి అంతా కూడా తెచ్చి ఆ గొట్లు పూడ్చడానికి పొద్దు నుంచి కూడా సుప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటి వరకు చాలా మట్టికి ఒక అదుపులోకి వచ్చింది. ఇంకా సుమారు సాయంత్రం వరకు కూడా కూడుకా పనులు ఉంటాయి. దీన్ని వెంటనే మేము ప్రభుత్వ అధికారుల్ని దీన్ని ఎప్పటికప్పుడు విషయం తెలుసుకుని ఇక్కడ ప్రజలకు ఎటువంటి కూడా నష్ట నివారణ లేకుండా చేయడానికి, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ యొక్క వరదలు, ఈ తుఫాన్ల వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా అధికారులకి పక్కాగా మీరు అందరూ కూడా తోడ్పాటుగా ఉండాలని మాకు కూడా పైనుంచి రావడం, మేమంతా కూడా మా తెలుగుదేశం తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులందరూ కూడా అధికారులతో మమేకమయ్యి ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకుని ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకెళ్తున్నాం. అలాగే ఇక్కడున్న రైతాంగాన్ని మట్టికి పూర్తిగా ఆదుకునే చర్య ప్రభుత్వం తీసుకుంటుంది. అలాగే ఈ విషయాన్ని కూడా మేము ఎంతైతే ఇక్కడ రైతులు నష్టపోయారో ప్రతిదీ కూడా ఇక్కడ వ్యవసాయ అధికారులతోటి మేము దీన్ని నష్టపరిహారం తెప్పించుకుని దీన్ని కలెక్టర్ గారి దృష్టికి, అలాగే మరి ప్రభుత్వం దృష్టికి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి రైతులకు కూడా నష్టపరిహారం ఇప్పించేలా కూడా మేము చర్యలు తీసుకుంటున్నామని.